అంటే జాతకం ఒక మనిషి జీవితాన్ని ఎంతవరకు ప్రభావం చేయగలరంటారు? 100% జరుగుతాయా? లేకపోతే 70% జరుగుతాయా? ఎలాంటి వాళ్ళు జాతకాలు చెప్తే జరుగుతూ ఉంటాయి? ఇప్పుడు వేణుస్వామికి రివర్స్ అవడానికి కారణాలు ఏంటంటారు?
వేణుస్వామికి రివర్స్ అవడం కారణాలు ఏంటంటే వాక్శుద్ధి లేకపోవటం.
హ్మ్.
మనం తప్పుడు పనులు చేసినప్పుడు కూడా మనం చెప్పే మనకు శాస్త్ర పరిజ్ఞానం ఎంతైనా ఉండొచ్చు.
హ్మ్.
మనం తప్పుడు పనులు చేస్తున్నా, తెల్లవారులేసి అబద్ధాలు చెప్తున్నా, తమో గుణమై ప్రధానమైన ఆహారం తింటున్నా, ఇవన్నీ మనం ఏం చెప్పే ఏమేం జరగవండి. కల్మషం లేకుండా నిజాన్ని నిర్మోహమాటంగా చెప్తూ మాట్లాడేవాడికి ఉపాసన చేయకపోయినా, చేసినా చేయకపోయినా అతను చెప్పేది వాక్శుద్ధి ఉంటే మీ శాస్త్ర పరిజ్ఞానం లేకపోయినా చెప్పేది జరుగుద్ది.
హ్మ్. అంటే శాస్త్ర పరిజ్ఞానంతో సంబంధం లేకుండా వాక్శుద్ధి అయితే జాతకానికి ఇంపార్టెంట్ అంటారా?
కంపల్సరీగా వాక్శుద్ధి అనేది ఉండాలి. శాస్త్ర పరిజ్ఞానం ఉన్నా లేకపోయినా మీకు వాక్శుద్ధి ఉండాలి. మరి ఆయన చెప్పినవన్నీ రివర్స్ అయినాయి అంటే ఆయనకి వాక్శుద్ధి లేకపోవడం ప్రధాన కారణం. వాక్శుద్ధి లేకపోవడానికి కారణం ఆయన మద్య మాంసాలు తీసుకుని తినటమా, లేకపోతే అబద్ధాలు ప్రచారం చేయటమా, ఉన్నవి లేనివి కల్పించి చెప్పటమా, డబ్బులు తీసుకుని విపరీతంగా కోట్లు కోట్లు తీసుకుని వాళ్ళకి వేరే వాళ్ళకి అనుకూలంగా ఫలితాలు చెప్పటమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనల్ని మానిటర్ చేసేవాడు ఒకడు ఉంటాడు పైన, వాడు జడ్జి చేస్తాడు.
అవును.
ఏ వ్యక్తి అయినా సరే ఆ పరిస్థితిలో ఎదుర్కోవాల్సిందే, తప్పదు అది. ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూసాం. గతంలో ఆయన ఎట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు చేశారో, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆ పార్టీ నాయకుల పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఎలా ఉందనేది.
జనం ముందుకు రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు.
ఎప్పుడైనా సరే వాళ్ళకే తగులుద్ది అది.
అవును.
ఇప్పుడు వేణుస్వామి లాంటి వాళ్ళు కూడా వాళ్ళలో ఒక భాగమే చెప్పాలంటే.
హ్మ్. సార్ అంటే ఇప్పుడు మీరు గతంలో చూసారు. నిజంగా వేణుస్వామి గతంలో చెప్పినవి జరిగినాయా? లేకపోతే ఒక మేకప్ వేసుకొని అంటే ఆ సిట్యుయేషన్‌కి యూజువల్‌గా సినిమా వాళ్ళ లైఫ్ అంటే చాలా డెలికేట్‌గా ఉంటాయి. అట్లా కలిసొచ్చిందా? లేకపోతే నిజంగానే ఆయన వాక్శుద్ధితో వర్కౌట్ అయిందని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు బయట లీకులు వస్తాయండి. జాతకాల కోసం వచ్చేవాళ్ళు వాళ్ళ తాలూకా వాళ్ళు చిన్న చిన్న లీకులు చెప్తారు, దాన్ని పెట్టుకుని చెప్పేస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇలా వింటున్నాము తేడాలు వస్తున్నారు అనగానే అది బయటికి రావడానికి టైం పడుతుంది, కొంత టైం పడుతుంది జనానికి తెలియటానికి.
హ్మ్. హ్మ్.
ఈలోపు మన చెవిని పడింది అనుకోండి, లేదా మనం వాళ్ళు సంప్రదించినప్పుడు కూడా చెప్తూ ఉంటారు ఒకసారి ఈ పరిస్థితి ఉందని చెప్తూ ఉంటారు. అవి పెట్టుకుని కూడా ఫలితాలు చెప్పి వీడియోలు చేసుకోవడం, క్యాష్ చేసుకోవడం.
హ్మ్.
మనం సెల్ఫ్ ప్రమోషన్ అనేది వాళ్ళు చాలా ఇంపార్టెంట్ బిజినెస్ పరంగా చూసుకుంటే.
హ్మ్.
అసలు ఆస్ట్రాలజీలో ప్రధానమైనది ఏంటంటే గురు దక్షిణ తీసుకోవాలి, కానీ డిమాండ్ చేయకూడదు. నేను డబ్బులు కావాలని డిమాండ్ చేయకూడదు.
అచ్చా!
గురుదక్షిణ మాత్రమే తీసుకుని ఆస్ట్రాలజీ ఫలితాలు చెప్పాలి. పైగా ఎంత గొప్ప జ్యోతిష్కుడైనా సరే 60% 70% ఫలితాన్ని చెప్పగలరు, కానీ మిగతా 30% మన చేతిలో లేదు.
హ్మ్.
దీనికి పార్వతీదేవి శాపం ఉంది అని చెప్పి ఒక కథ కూడా ఉంది పురాణాల్లో ప్రకారం ఒక కథ ఉంది.
ఏంటి సార్ ఆ కథ?
అదేంటి, పార్వతీదేవికి సంబంధించిన అక్కడ వ్యవహారాలన్నీ కొంతమంది ఆ మునులు వాళ్ళు బయట డిస్కస్ చేసుకుంటుంటే అవి పార్వతీదేవి విని మీరు చెప్పేవన్నీ ఇక నుంచి మీకు జరగవు, మీకు 100కి 100% ఫలితాలు జరగవు, అంతర్గత వ్యవహారాలను కూడా మీరు చెప్పేస్తున్నారు కాబట్టి అని ఒక శాపంతో ఒక కథ ఉందన్నమాట.
హ్మ్. హుహుహు.
అందువల్ల ఎవరు ఏ ఆస్ట్రాలజీ అయినా, ఎంత గొప్ప ఆస్ట్రాలజర్ అయినా, ఆస్ట్రాలజీ అనేది ఆధ్యాత్మికతలో ఒక 10% 5% అండి ఆస్ట్రాలజీ పాత్ర.
హ్మ్.
ఎందుకంటే మనకి ఆధ్యాత్మికత అనేది విస్తృతమైన పదం. అది సాధన కానీ, ఇప్పుడు ధ్యానం చేస్తాం, సమాధి స్థితికి వెళ్ళే వాళ్ళకి దగ్గర ధ్యానం అనేది ఒక మెట్టు అనుకుంటే సమాధి స్థితి అనేది అల్టిమేట్.
హ్మ్.
సమాధి స్థితికి వెళ్ళటం అనేది ఎవరి వల్ల సాధ్యం కాదు. సమాధి స్థితికి వెళ్ళినప్పుడు మనకు శ్వాస ఆగిపోద్ది. శ్వాస ఆగిపోయిన వ్యక్తులకి అన్నీ తెలుస్తూ ఉంటాయి, సర్వజ్ఞాన పరిజ్ఞానం ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే సహస్రార చక్రం యాక్టివేట్ అయిపోయి, కుండలిని యాక్టివేట్ అయిపోయి షట్చక్రాలను దాటుకుని సహస్రారం చేరుకున్నప్పుడు అతనికి అన్నీ తెలుస్తాయి. పైగా శ్వాస ఆగిపోతుంది. వాళ్ళు దేవుడితో సమానంగా ఉంటారు. కానీ మన జనారణ్యంలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ జరగవు. దానికి ఎక్కడో దూరంగా వెళ్ళిపోయి చిన్న చిన్న గుహలు కట్టుకునో లేకపోతే చిన్న అండర్ గ్రౌండ్లో ఎక్కడన్నా ఉండి సాధన చేసుకునే వాళ్ళకి వాళ్ళు ప్రచారాన్ని కోరుకోరు.
హ్మ్.
వాళ్ళు అన్నిటి అరిషడ్ వర్గాలను చేయిస్తారు. వాళ్ళు ప్రచారాన్ని లేదా ఆర్భాటాన్ని, ప్రచారాన్ని కోరుకుంటున్నామంటే మనకు 100% మనలో అన్ని వికారాలు మనలో ఉన్నాయని అర్థం. అరిషడ్ వర్గాలను జయించలేకపోతున్నామని అర్థం. ఈ ప్రచారం కోరుకునే వ్యక్తులు ఎవరైనా సరే ఉంటే.
ఇప్పుడు ఈ వేణుస్వామి లాంటి వాళ్ళ ఆస్ట్రాలజర్స్ వలన మెయిన్ శాస్త్రానికి ముప్పొస్తుంది. మరి ఇది జనానికి ఏం చెప్పాలంటారు? శాస్త్రాన్ని ఎంతవరకు నమ్మాలి? దాన్ని ఎలా తీసుకోవాలి? వేణుస్వామి కూడా నేను ఒక మాట చెప్తుంటాడు. నేను ఏదైనా ఉన్నది మొహం మీద చెప్తాను, నిర్మోహమాటంగా నేను ఎప్పుడూ చెడే చెప్తాను అని. అంటే నిజంగా జాతకం చెప్పేవాళ్ళు అలా చెడు చెప్పచ్చా? లేకపోతే వాళ్ళని రైట్ వేలోకి కన్వర్ట్ చేసేటట్టు రెమెడీస్ చెప్పాలంటారా?
ఇప్పుడు చెడు చెప్పాలనుకున్నప్పుడు నీకు పలానప్పుడు మరణం ఉందని నీకు ఆస్ట్రాలజర్గా తెలిసినప్పుడు ఆ విషయాన్ని మీరు జాతకం కోసం వచ్చిన వాడికి నువ్వు పలానప్పుడు చనిపోతావని చెప్తే ఎంత ఇదవుతుంది, సగం చచ్చిపోతాడు అతను నమ్మే వ్యక్తులకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా ఇంకొకటి ఏంటంటే నేనైనా కావచ్చు లేకపోతే వేణుస్వామి అయినా కావచ్చు, నాకు శాస్త్ర పరిజ్ఞానం తెలుసని మీరు నా దగ్గర క్లయింట్గా వచ్చారు, నా ఫలితం జాతకం చూడండి అని చెప్తూ వచ్చారు. కానీ మీరేమనుకుంటారంటే నాకు ఎంతో తెలుసు అనుకుంటారు. నా ప్లేస్లో ఉన్న వేణుస్వామికి ఎంతో తెలుసని మీరు అనుకుంటారు. కానీ అతనికి ఎంతో తెలియదు, తెలిసింది ఎంత గోరంత అనే విషయం మీకు తెలియదు.
హ్మ్.
ఎంతో తెలుసని మీరు అనుకుంటూ ఉంటారు. ఆ అనుకోవడం వల్ల మీరు మోసపోతూ ఉంటారు అన్నమాట. ఎవరైనా జాతకాలు చెప్పించుకునే వాళ్ళు మోసపోయేది ఇక్కడే మోసపోతూ ఉంటారు. డాక్టర్ కూడా రోగం సర్వం తెలుసని అనుకుంటాడు. డాక్టర్ అది అనేక దశలు దాటిన తర్వాత, అనేక పరీక్షలు అయిన తర్వాత, అనేక మంది డాక్టర్లు మారిన తర్వాత కానీ అతనికి ఉన్న రోగం ఏంటి తెలియదు.
అవును. చాలా టెస్ట్‌లు, రిపోర్ట్‌లను బట్టి.
ఇవన్నీ చేసిన రిపోర్ట్లు వచ్చిన తర్వాత కానీ తెలియదు. కానీ ఆస్ట్రాలజీ అనేది అది కాదు, బిల్డప్ ఇస్తారు. ఇప్పుడు మాలలు ధరించుకోవడం కానీ, ఉంగరాలు పెట్టుకోవడం, పెద్ద పెద్ద ఉంగరాలు పెట్టుకోవడం, అవి రోల్డ్ గోల్డ్ ఉంగరాలు పెట్టుకోవడం కానీ ఏదైనా చేసుకుంటారు. రాళ్ళు రకరకాల రత్నాలు ధరించడం. ఆ బిల్డప్ లేకపోతే మళ్ళీ వాళ్ళు నమ్మరు.
హ్మ్.
ఈ పెద్ద బిల్డప్ ఉండాలి, నేను ఉపాసన చేసుకుంటున్నట్టుగా పెద్ద నామాలు పెట్టుకోవడం, ఇలా ఇలా చేసుకునే వాళ్ళని తొందరగా నమ్మేస్తూ ఉంటారు. ఇదంతా ఒక పెద్ద మాఫియా అండి.
హ్మ్.
ఆస్ట్రాలజీ పరంగా కూడా ఒక పెద్ద మాఫియా నడుస్తుంది. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో ఇప్పుడు గతంలో 4000 మంది ఆస్ట్రాలజర్లు ఉండేవాళ్ళు అని చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు 10,000 మంది ఉన్నారు ఆస్ట్రాలజర్లు, 10,000 మంది ఉన్నారు.
10,000 మంది.
మరి ఈ 10,000 మందిలో వాస్తవంగా 10 మంది ఉన్నారా శాస్త్రం తెలిసిన వాళ్ళు అంటే చెప్పలేము కూడా. ఆ 10 మంది కూడా ఎంత జెన్యున్గా చెప్తారు అంటే మనకు దొరకట్లా. నేను ఒక లిస్ట్ తయారు చేద్దాం అనుకున్నా, అసలు ఎంతమంది ఆస్ట్రాలజీ జెన్యున్గా ఉన్నారని ఈ మధ్యన మొదలుపెట్టా.
చాలామంది గ్రంథాల్లో రాసిన పేర్లు కానీ అక్కడ ఉన్నారా లేరా, వాళ్ళ తాలూకు వాళ్ళు ఎవరున్నారు, వారు వారసులు ఎవరున్నారు, అసలు ఎక్కడెక్కడ ఉన్నారు, ఇవన్నీ లిస్ట్ అవుట్ చేద్దామని చెప్తే నాకు జెన్యూన్గా ఉండేవాళ్ళు ఎవరు తగలట్లా. ఆ పరిస్థితి ఉంది.
హ్మ్.
అంటే వీళ్ళు శాస్త్రాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించుకోవడం కోసం శాస్త్రం నేర్చుకునే వాళ్ళే ఉన్నారు తప్పితే శాస్త్రం మీద రీసెర్చ్ చేద్దాము, అసలు దీని అంతు చూద్దాము, మంచి చేద్దాము, దీని అంతు చూద్దాం, అసలు ఈ శాస్త్రంలో ఎంతవరకు నిజం ఉంది అని సత్యశోధన చేసేవాళ్ళు ఆస్ట్రాలజర్లు తక్కువ మంది ఉన్నారు.
మంచి చేద్దామని అనుకున్న వాళ్ళైతే ఓకే.
కేవలం దీన్ని నాలుగు నేర్చుకుని దీన్ని ఎలా బతుకుదాం, మనము బతకడానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే యాంగిల్లో డాక్టర్ చదువుకున్నవాడు నేను ఎట్లా సంపాదించాలని అనుకుంటారో, ఈ ఆస్ట్రాలజీలో ఎంఏ ఆస్ట్రాలజీ, నేను ఎంఏ ఆస్ట్రాలజీ అని పెట్టుకుంటారు వాళ్ళు. నేను ఆస్ట్రాలజీలో పిహెచ్డీ చేశానని పెట్టుకుంటూ ఉంటారు. నిజంగా అంత పిహెచ్డీ చేసిన, డబుల్ పిహెచ్డీ చేసినా శాస్త్ర విజ్ఞాన పరంగా చూసుకుంటే మళ్ళీ వాళ్ళకి తెలిసింది ఘోరంతే.
హ్మ్.
అది మధ్య మహాసముద్రం అది.
అది మహాసముద్రం అంటారు. ఇదండి. నమ్మకాన్ని కోల్పోకూడదు. ఎవరో చెప్పిన దాన్ని మన మీదకి ఆపాదించుకుని మన జీవితాన్ని మనమే నాశనం చేసుకోకూడదు. జాతకం అంటే మనిషికి చిన్న హోప్ అంతే, అదే జీవితం కాదు. అందులో 90% నిజాలు జరగవు, 50% మాత్రం. మనం కష్టపడితే మన ఫలాన్ని మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది ఇవాల్టి మెటాప్లస్ స్పెషల్ డిస్కషన్. మరిన్ని ఇంట్రెస్టింగ్ డిస్కషన్స్ కోసం please subscribe to Meta Plus and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటాప్లస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.